వేసవిలో డిమాండ్ ఉన్న పుచ్చకాయలను పండిస్తూ స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటున్న జగిత్యాలకు చెందిన పుచ్చకాయ సాగు చేస్తున్న రైతులు. వేసవి వచ్చిందంటే వేడిమి నుండి ఉపశమనం పొందడానికి ప్రధానంగా అందరూ ఇష్టపడే పండు పుచ్చకాయ. పుచ్చకాయలో అనేక రకాల పోషకాలు, విటమిన్స్ ఉండడమే కాక తొంభై శాతం నీరు పుచ్చకాయలో ఉండడం వల్ల దాహం తీరుతుంది. సాంప్రదాయ పంటలకు భిన్నంగా పంట మార్పిడి అవలంబిస్తూ పుచ్చకాయను సాగు చేస్తూ లాభాలను గడిస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు జగిత్యాలకు చెందిన కొందరు ఆదర్శ రైతులు. పుచ్చకాయలో potassium, vitamin A, vitamin C సహా పలు రకాల పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుచ్చకాయలో ఉన్నాయి. అందుకే ఎండాకాలంలో పుచ్చకాయను ఎక్కువగా తింటారు. జగిత్యాలకు చెందిన కొంతమంది రైతులు రంగురంగుల పుచ్చకాయలను సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తుంటారు. సంప్రదాయాల పంటల వల్ల నష్టాలు వస్తున్నాయని గ్రహించిన రైతులు భిన్నంగా ఆలోచించి కాలానికి అనుగుణంగా డిమాండ్ ఉన్న పుచ్చకాయ సాగు చేస్తూ లాభాలను పొందుతున్నారు. రైతులు పుచ్చకాయ పంట దిగుబడి ఒకేసారి వచ్చేలా కాకుండా ఒక్కొక్కసారి పంటకు పది నుండి పదిహేను రోజుల సమయం ఉండే విధంగా చూసుకుంటూ వారి మధ్య పోటీ లేకుండా పుచ్చకాయలు విక్రయిస్తున్నారు. పంటను మధ్య దళారులకు అమ్మకుండా స్థానికంగా జగిత్యాలలో పాటు పలు గ్రామాల్లో వారి సొంత వాహనాల్లో తీసుకెళ్లి వినియోగదారులకు అమ్ముతున్నారు. దీనివల్ల వినియోగదారులకు తక్కువ ధరకే లభించడమే కాక రైతులకు మేలు జరుగుతుంది. దూర ప్రాంతాలకు వెళ్లి అమ్ముకునే ఖర్చులు తగ్గడంతో పాటు స్థానికంగా అమ్ముకుంటూ లాభాలు పొందుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో డిమాండ్ ఉన్న వివిధ రకాల పుచ్చకాయలను పండిస్తున్నామని తెలిపారు. కాలానికి అనుగుణంగా పంటలు పండించడం వల్ల రైతులకు మేలు జరుగుతుందని అన్నారు. పుచ్చకాయను దళారులకు అమ్మకుండా స్థానికంగా జగిత్యాల పట్టణంలో స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. దూర ప్రాంతాలకు వెళ్లి అమ్ముకునే ఖర్చులు తగ్గడంతో పాటు స్థానికంగా అమ్ముకుంటూ లాభాలు పొందుతున్నారు. దీనివల్ల వినియోగదారులు తక్కువ ధరలకే అమ్మడం వల్ల రైతులతో పాటు వినియోగదారులకు కూడా మేలు జరుగుతుందని చెప్పేసి అని అంటున్నారు.